మన ముదిరాజ్ సంఘం తరఫున ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నేను ఒక స్టడీ పర్సన్ని, ఇంట్లో ఉండి ఖాళీగా హౌస్ వైఫ్ చేశాను ఇన్ని రోజులు. ఈ పొజిషన్కి రావడానికి కూడా కారణం మా హస్బెండ్ అండ్ మా సర్పంచ్ కూడా చాలా ఫోర్స్ చేసి నన్ను ఈ ప్లేస్లో నిల్చోబెట్టినందుకు తనకు కూడా చాలా చాలా thanks. మా వార్డ్ మెంబర్స్ అందరూ నన్ను ప్రోత్సహించారు, ఉండండి మీకు చాలా నాలెడ్జ్ ఉంటుంది, ఎడ్యుకేటెడ్ పర్సన్గానైనా మన గల్లీకి చాలా పేరు తేవాలి అనేసి నన్ను ప్రోత్సహించి నన్ను ఈ ప్లేస్లో నిల్చోబెట్టిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. మీకు కూడా మీ ముదిరాజు వాళ్ళందరికీ ముందుకు రావాలని ఈ మీటింగ్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి అందజేయాలి. ముదిరాజ్ సంఘం అనేది ఒక ఊర్లోనే కాదు, మన రాష్ట్రంలోనైనా అందరినీ ఫస్ట్ ప్లేస్లో ఉంచాలని చేసినందుకు చాలా చాలా thanks అన్నయ్య.
మీరు మహిళలకు ఏం చెప్తారు?
ఏం చెప్తామంటే ముందు ప్రతి ఒక్క స్టెప్ తీసుకునే ముందు ఆలోచించాలి.
మహిళలు, ముదిరాజు మహిళలు.
మనల్ని నమ్మి గెలిపించినందుకు ప్రజలకి ఏదో కొంత వాళ్ళు 1% చెప్తే మనం అందులో హాఫ్ అయినా చేసి వాళ్ళ నమ్మకాన్ని నిల్చోపెట్టి ఇంకొకసారి ముందుకు వచ్చేటట్టు చేయాలని కోరుకుంటాను.
Thank you, thank you అక్క.
Okay sir, thank you sir.